స్థానిక ఏలూరు ఆర్ఆర్పేట నారాయణ ఒలింపియాడ్ పాఠశాలను నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీమతి పొంగూరు రమా నారాయణ గారు సందర్శించారు. పాఠశాలలో విద్యార్థులను కలిసి వారి విద్యా ప్రమాణాలను పరీక్షించారు. వారితో మాట్లాడి భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఎలా నిలవాలో తెలియజేశారు. మరియు పశ్చిమ గోదావరి జిల్లా పాఠశాలల ఏజీఎం శ్రీ పి రామిరెడ్డి గారి అధ్యక్షతన జరిగిన వెస్ట్ గోదావరి టీచర్స్ కాంక్లేవ్లో పాల్గొని విద్యార్థులు సమాజంలో మంచి వ్యక్తులుగా ఎదగడంలో మరియు గ్లోబల్ లీడర్స్గా రాణించడంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని అన్నారు. గత సంవత్సరం పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఉన్న స్థానంలో గత సంవత్సరం పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఉన్నత స్థానంలో నిలిచిన పశ్చిమ గోదావరి జోన్ను ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలను మరియు నగదు బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు ఏ శ్రీనివాస్, కృష్ణకిషోర్, సురేష్, ఆర్ఆర్పేట branch principal Hemalatha, A O Kumar, dean Anil, central office అన్ని విభాగాల అకాడమిక్ హెడ్స్ మారియా ప్యాట్రిక్, వాణి వేదవతి, సూర్యప్రకాష్, నరేష్, సింహాద్రి మరియు జిల్లాలోని అన్ని బ్రాంచ్ల ప్రిన్సిపల్స్, డీన్స్, ఏవోలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
High five to me.
బాబు చేస్తా.
Okay. Your name? Anvita. And your name? What's your name? Hmm? Give me a high five. What's your name? Come here. Come here. Give me a high five. And your name, ma'am? Subhash. నా నమస్కారాలు and a very warm good morning good morning to everyone. ఈరోజు ఏలూరు క్యాంపస్కి, ఆర్ఆర్పేట ఒలింపియాడ్ క్యాంపస్కి ఈ రకంగా రావటం, విజిట్ చేయటం, ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడ పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వటం, I felt very very happy. ఎందుకనంటే ఎప్పుడైనా కూడాను మనము ఒక ఎయిమ్లో ఒక ఎయిమ్తో ఒక దాన్ని స్థాపించుంటాము. ఇక్కడ ఈ స్కూల్ని ఇక్కడ పెట్టేటప్పుడు దీనికి ఒక ప్రత్యేకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఫెసిలిటీస్ కానివ్వండి, కంప్లీట్ ఏసీ క్లాస్ రూమ్స్, తర్వాత అదేవిధంగా స్టూడెంట్స్కి బెస్ట్ ఎడ్యుకేషను, ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళకి కావాల్సిన ల్యాబ్ మెటీరియల్స్ కానివ్వండి, లేకుంటే ఏవి రూమ్స్ కానివ్వండి, కంప్యూటర్స్ కానివ్వండి, ఇప్పుడు ఉండే జనరేషన్కి ఏది అప్డేటెడ్ వర్షన్స్లో ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి అవసరమో ఆ రకంగా ప్రొవైడ్ చేయటం జరిగింది ఇక్కడ.
అదే రకంగా బెస్ట్ టీచర్స్, బెస్ట్ స్టాఫ్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఇప్పుడు వెళ్ళి ఇంటరాక్ట్ అయినప్పుడు చిన్న చిన్న పిల్లలు, kids P P one and and nursery పిల్లలతోనూ, తర్వాత పీపీ వన్, పీపీ టూ పిల్లలతోనూ ఇంటరాక్ట్ అయినప్పుడు they were able to talk to me with eye to eye contact. Just kids P P one నుంచి ఫస్ట్ బేసిక్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, వాళ్ళు if they are confident they will talk to the other person with an eye contact. When eye contact అక్కడ ఉంది అంటే they are confident with whatever they are telling. So ఆ విధంగా ఉన్నారు. అదే ఇంకొక సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ పిల్లల్ని చూసినప్పుడు నీట్గా చదవగలుగుతున్నారు. వాళ్ళు ఒక పారాగ్రాఫ్ని క్లియర్గా నిలబడి ఎటువంటి భయం లేకుండా నీట్గా చదవగలుగుతున్నారు. అంటే జస్ట్ ఇది చిన్న శాంపిల్స్ మాత్రమేను. కాకపోతే ఇక్కడ మన కరికులం ఏదైతే ఉందో, నారాయణ కరికులం ఏదైతే ఉందో అది అబ్సల్యూట్గా హండ్రెడ్ పర్సెంట్ మనం ఏ ఉద్దేశంతో అయితే ఇది స్థాపించామో అది ఆ స్టాండర్డ్స్లో నుంచి పిల్లలు దీనిలోంచి విత్ ఫ్లయింగ్ కలర్స్ బయటకు వస్తారని నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనం గ్యారంటీడ్గా మనము చెప్పగలుగుతున్నాము, చెప్పగలను. Which is very happy thing and most welcoming thing. So thank you each and every one. మమ్మల్ని ఇలా ఆదరిస్తున్న ఏలూరు వాస్తవ్యులందరికీ, ప్రత్యేకించి వెస్ట్ గోదావరి వాస్తవ్యులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you.
Last year మన ఏలూరు ప్రజలందరికీ తెలుసు, ఒకేసారి ఆర్ఆర్పేటలో నారాయణ ఒలింపియాడ్ స్కూల్ని, అదేవిధంగా ఏలూరు వన్ టౌన్లో ఒక క్యాంపస్ని రెండు ఒకేసారి ఎస్టాబ్లిష్ చేసి ఈ ఏరియాలో ఎక్కడా లేని విధంగా మంచి యాంబియన్స్, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఎక్స్ట్రాడినరీ స్టాఫ్ అందరినీ కూడా తీసుకొని ఇక్కడే వర్క్ చేస్తున్నారు అందరూ. ఈ సెకండ్ ఇయరు ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ సక్సెస్లో భాగంగా అదేవిధంగా ఇక్కడ ఇంకా ఇంకా సక్సెస్ఫుల్గా ఇక్కడ ఇంకా కొత్త క్యాంపస్లు పెట్టాలి, ఇంకా ఏలూరులో సిబిఎస్సి, సిఓ క్యాంపస్లు లాంటివి కూడా గొప్పగా ఎస్టాబ్లిష్ చేయాలి అనేటటువంటి దాంట్లో భాగంగా మినిస్టర్ నారాయణ మెన్షన్ చేయొచ్చా మేడం? చేయొచ్చు కదా. ఫౌండర్ నారాయణ గారి సతీమణి శ్రీమతి పొంగూరు రమాదేవి గారు పర్సనల్గా ప్రతి స్టూడెంట్తోనూ మాట్లాడుతూ గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది ఎడ్యుకేషను, మనం ఇంకా ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది, ఆ అబ్జర్వేషన్లో భాగంగా ఈరోజు ఏలూరు ఆర్ఆర్పేట బ్రాంచ్కి వచ్చినందుకు మేడంకి మా వెస్ట్ గోదావరి టీం అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం.